Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం అయితే ఆల్మీరాకి వచ్చినాము. ఆల్మీరా అంటే సూపర్ మార్కెట్కి అయితే వచ్చినాము. మా మేడం అయితే బల్క్గా ఆర్డర్ అయితే చెప్పింది. సో ఆర్డర్ తీసుకునేదానికి వచ్చినాము. ఇదైతే మన వెనకాల ఉండేది సూపర్ మార్కెట్. ఓకే, లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి పోయి ఏం తీసుకున్నాము చూపిస్తాను. All right. సూపర్ మార్కెట్ ఇది. సో మనం అయితే వాటర్ బాటిల్ తీసుకున్నాం కాబట్టి నేరుగా వాటర్ బాటిల్ కాడికి అయితే వెళ్ళిపోతాం. అలాగే. ఇదే వాటర్ బాటిల్ కౌంటర్. మనకు 5 రూపాయల వాటర్ కావాలి. సో మనం 5 రూపాయలు తీసుకుంటాం. 10 కేసులు వాటర్ బాటిల్, హ్యాండ్ గ్లోవ్స్లు.
क्या हुआ?
మొత్తం సూపర్ మార్కెట్. కేసులు. ఎన్ని? ఒకటి. కోడిగుడ్లు కూడా తీసుకున్నాం. కోడిగుడ్లు తీసుకునేసి కోడిగుడ్లు, వాటర్ బాటిళ్ళు, ప్లస్ గ్లౌజులు అన్నీ తీసుకోవాలి.
मैं कोची का था, सॉरी नहीं, मैं कोची बच्ची का था।
హ్యాండ్ గ్లౌజులకి అయితే పోతాం. అన్నీ దొరుకుతాయి, ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. ఓకేనా? ఇవన్నీ తీసుకున్నాము. బిల్ ఎంత అయిందో చెప్పేస్తాను మీకు, చూపిస్తాను బిల్ ఎంత అయిందో. బిల్ అయితే అయిపోయింది.
చేస్తున్నావా? చేస్తున్నావా?
చేస్తా. అన్నీ కొనుక్కుని వచ్చేసి కార్లో అయితే వేసేద్దాం. ఏ, ఆ కార్ అయితే. Bye friends.